ఈ రోజున తల్లిదండ్రులుగా మీకు పిల్లల మీద కనీసం చిన్న చిన్న ఆశలైనా ఉంటాయి. కానీ ఒకవేళ మీ పిల్లలు తల్లిదండ్రులుగా మీరు ఆశపడుతున్న చిన్న చిన్న కోరికలు కూడా తీర్చలేకపోతే మీకు ఎలా అనిపిస్తూ ఉంటుంది? ఒకవేళ కొంతకాలం వరకు ప్రేమగా ఆప్యాయతగా మీ పిల్లలు మాట్లాడి తర్వాత కొన్ని సిచ్యువేషన్స్ వల్ల బిహేవియర్ మారిపోయి మిమ్మల్ని పట్టించుకోకుండా మీ గురించి అసలు ఆలోచన కూడా లేకుండా ప్రవర్తిస్తే మీకు ఎలా ఉంటుంది? బాధ అనిపిస్తుంటుంది కదా, ఆవేదన అనిపిస్తుంది కదా. ఈ రోజున అలాగే దేవునికి ఉంటుంది. మీ పిల్లల మీద మీరెలా బాధపడుతున్నారో పరలోకపు తండ్రిగా మీ గురించి కూడా దేవుడు అలాగే బాధపడుతున్నాడు. కాబట్టి తల్లిదండ్రులుగా మీకు చెప్పే మాట ఏంటంటే, ఫస్ట్ దేవుని గురించి ఆలోచించండి. దేవునికి మీ బాధ చెప్పడానికి ప్రయత్నం చేయండి. మీ పిల్లలు మీ మాట వినకపోతే అది తీసుకొచ్చి దేవుని దగ్గర చెప్పండి. దేవుని సన్నిధిలో కూర్చుని మోకరించి ప్రార్థన చేయండి. ఆయన మీ పరలోకపు తండ్రి అని గుర్తించండి. ఎంతసేపు మా పిల్లలు ఏమైపోతున్నారో, మా పిల్లలు ఏంటో, మమ్మల్ని పట్టించుకోవట్లేదు ఏంటో అనే ఆలోచనలన్నీ పక్కన పెట్టేసి ముందు దేవునికి సమయం అవటానికి ప్రయత్నించండి. ఎప్పుడైతే మీరు దేవునికి సమయం అవటం ప్రయత్నిస్తారో అప్పుడు దేవుడు కార్యం జరిగిస్తాడు. మీ పిల్లలు మీ మాట వింటలేదా? మీ మాట వినేలా దేవుడు మారుస్తాడు. వారి కెరియర్ బాగోట్లేదా? అల్లరి చిల్లరగా తిరుగుతున్నారా? ఆటగేతనంగా నోటికి ఎంత వస్తే అంత మాట్లాడే పరిస్థితుల్లో ఉంటున్నారా? దేవుని దగ్గరికి వచ్చి మొరపెట్టు, దేవుడు కన్ఫర్మ్గా మారుస్తాడు. ముందు దేవుని దగ్గరికి వచ్చి ప్రార్థన చేయకుండా, దేవుని దగ్గర విజ్ఞాపన చేయకుండా మీ పిల్లల గురించి ఎంత బాధపడినా వారి జీవితంలో కొంచెం కూడా మార్పు అనేది ఉండదు. సో ముందు మీరు ప్రార్థన చేయండి, దేవుడు వాళ్ళని కన్ఫామ్గా మారుస్తాడు.